Welcome to Kushala media. ఇదొక వింత సంఘటన, ఎవరి ఊహలకు అందని సంఘటన. ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారా అని ముక్కున వేలేసుకోక తప్పదు. పుట్టింటికి వెళ్ళిన భార్య పిల్లలను చూడడానికి ఎవరైనా బైక్ అడిగి తీసుకువెళ్తారు. లేదా కొంచెం ఆర్థికంగా ఉన్న ధనవంతులైతే ఏకంగా కారు తీసుకువెళ్ళి పిలుచుకురావడం లేదా చూసి రావడం చేస్తుంటారు. అయితే ఇక్కడ మాత్రం ఓ ప్రబుద్ధుడు పుట్టింటికి వెళ్ళిన తన భార్యను చూడడానికి ఏకంగా ఆర్టీసీ బస్సును తీసుకువెళ్ళాడు. అవునండి, మీరు విన్న మాట నిజమే. ఆత్మకూరు మండలంలోని వెంకటాపురం గ్రామానికి చెందిన దర్గా అనే వ్యక్తి ఓ లారీ డ్రైవర్. ఇతని భార్య ఊరు నందికొట్కూరు నియోజకవర్గంలోని పగిడ్యాల మండలంలో ఉన్న ముచ్చుమర్రి గ్రామం. ఉన్న ఫలంగా భార్యను చూడాలనిపించిందేమో కానీ అనుకున్నదే తడవుగా శనివారం తెల్లవారుజామున 4:24 ఆత్మకూరు పట్టణం శివార్లో నిలిపి ఉంచిన ఓ బస్సుపై కన్నుపడింది. ఆ టైంలో భార్య ఊరుకు వెళ్ళడానికి ఆటోలు కానీ, బస్సులు కానీ, లారీలు కానీ ఎలాంటి వాహనాలు అందుబాటులో లేకపోవడంతో ఈ ఆర్టీసీ బస్సు తీసుకుని వెళ్తే ఎలాగ ఉంటుందని మనసులో అనుకున్నాడేమో కానీ వెంటనే ఆలోచన అమల్లోకి తీసుకువచ్చాడు. అక్కడే నిలిపి ఉంచిన ఆర్టీసీ అద్దె బస్సు డోర్లు తెరిచి బస్సులో ఎక్కాడు. ఆర్టీసీ బస్సు అద్దె బస్సు కావడంతో రాత్రి డ్యూటీ దిగి వెళ్ళిపోయే డ్రైవర్ బస్సుకు సంబంధించిన తాళం ఎక్కడో ఒక బాక్స్లో పెట్టి ఉదయం డ్యూటీకి ఎక్కే డ్రైవర్కు చెప్పి వెళ్ళిపోవడం సాధారణం. బస్సు ఎక్కిన దరగయ్య అటు ఇటు వెతకగా ఓ బాక్స్లో ఉంచిన తాళం కనబడడంతో సంతోషపడ్డాడు. బస్సు ఎక్కిన దరగయ్య తాళంతో స్టార్ట్ చేసుకొని డైరెక్ట్గా నందికొట్కూరు వైపు బస్సును తీసుకువెళ్ళడం ప్రారంభించాడు. అప్పటికే మద్యం సేవించిన దర్గయ్య బస్సును వేగంగా తీసుకువెళ్తుండడంతో కొంతమంది డ్రైవర్లకు అనుమానం వచ్చింది. అది కాకుండా నంద్యాల ఆత్మకూరు మార్గంలో తిరిగే బస్సు కర్నూలు నందికొట్కూరు వైపు వెళ్తుండడంతో మరీ అనుమానం ఎక్కువై ఆత్మకూరు అద్దె బస్సు డ్రైవర్లకు సమాచారం అందజేశారు. దర్గయ్య ఆర్టీసీ బస్సును తన భార్య ఊరైన ముచ్చుమర్రి వైపు తిప్పుకొని వెళ్లడంతో ఆర్టీసీ డ్రైవర్లకు అనుమానం వచ్చి ఉన్నతాధికారులకు సమాచారం అందజేశారు. బస్సు దొంగతనానికి గురైందని తెలుసుకున్న పోలీసులు రంగంలోకి దిగారు. అప్పటికే సోషల్ మీడియా అయిన వాట్సాప్, ఫేస్బుక్లలో బస్సు ఎటువైపు వెళ్తుందనే సమాచారం ఉండడంతో పోలీసులు బస్సును కనుగొనడం సులభతరమైంది. తన వెనక ఏం జరుగుతుందో తెలియకుండా దర్గయ్య హాయిగా దర్జాగా ఆర్టీసీ బస్సును తన భార్య ఊరు వైపు నడుపుకుంటూ హుషారుగా వెళ్తున్నాడు.
ఆర్టీసీ బస్సు ముచ్చుమర్రి గ్రామం వైపు వెళ్తుందని తెలుసుకున్న పోలీసులు ముచ్చుమర్రి పోలీసులను అప్రమత్తం చేయడంతో సరిగా ముచ్చుమర్రి గ్రామం చేరుకునేసరికి పోలీసులు బస్సును నిలిపివేశారు. పాపం దరగయ్యను తన అత్తారింటికి వెళ్లకుండానే మామూల ఇంటికి అంటే ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్కు తరలించి అక్కడి నుంచి ఆర్టీసీ బస్సుతో సహా ఆత్మకూరు పోలీస్ స్టేషన్ తీసుకువచ్చారు. అప్పటికే ఆత్మకూరు పోలీస్ స్టేషన్ చేరుకున్న బస్సు యజమాని పోలీసులతో చర్చించిన తర్వాత ఎలాంటి కేసు అవసరం లేదంటూ తన బస్సు తనకు అప్పగిస్తే తీసుకువెళ్తానని చెప్పడంతో పోలీసులు బస్సును అప్పగించారు. అయితే ఇక్కడ బస్సు యజమాని సంతోషించదగ్గ విషయం ఏమిటంటే దరగయ్య మందు సేవించినా అంత దూరం బస్సు తీసుకువెళ్ళినా ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ చేయకుండా తీసుకువెళ్ళడం గమనార్హం. ఆర్టీసీ బస్సును ముచ్చుమర్రి తీసుకువెళ్లేందుకు డీజిల్ ఖర్చు అయిందని, ఈ డబ్బులైనా తమకు చెల్లించేలా చూడాలని పోలీసులను కోరిన యజమానికి తన వద్ద ఒక్క పైసా కూడా లేదు, భోజనం ఖర్చులు కూడా మీరే చెల్లించాలని దరగయ్య కోరడంతో అవాక్కయ్యారు.
మన ఆత్మకూరు డిపోకి సంబంధించిన హెయిర్ బస్సు ఓనర్ వచ్చేసి మహేష్. రాత్రి 8 గంటలకు బస్సు ఇన్కమింగ్ అవుతుంది. అయిన తర్వాత మన ఇండియన్ పెట్రోల్ బంక్ చక్రం హోటల్ ఆపోజిట్లో ఇండియన్ పెట్రోల్ బంకు దాని ఆపోజిట్లో బస్సు పెడతారు. ఆ బస్సును రాత్రి పెట్టారు, పార్కింగ్ చేశారు. మళ్ళీ డ్రైవర్ ఉదయంకి వచ్చేసరికి బస్సు తీసుకొని వెళ్ళాలని వచ్చాడు. అతను వచ్చేసరికి బస్సు కనపడలేదు. ఎక్కడుందని టెన్షన్ పడ్డారు. మనమంతా టెన్షన్ పడ్డాము. తర్వాత మనకు తెలిసింది ఏమంటే ముచ్చుమర్రిలో బండి ఉందని తెలిసింది. ఆల్రెడీ నందికొట్కూరు క్రాస్ అయ్యి వెళ్తుంది బండి. క్రాస్ అయ్యి వెళ్తుంటే మన డ్రైవర్స్ అందరూ అక్కడ నందికొట్కూరు వాళ్ళు చూశారు. చూసి ఏందబ్బా బండి ఇక్కడ వెళ్తుంది అని మాకు ఇన్ఫార్మ్ చేశారు. అంటే బండి ఎవరో తీసుకొని వెళ్తున్నారు, క్రాస్ చేసి పట్టుకోండి అని మేము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు క్రాస్ చేసి వెళ్తుంటే బండిని క్రాస్ చేయడానికి ఇవ్వట్లేదు. అతను డైరెక్ట్గా పాము లెక్క వెళ్తున్నాడు. అంటే ఒక ఓవర్టేక్ చేసేటప్పుడు అతన్ని పక్క మీదికి రావడం అనేది చేస్తున్నాడు అతను. లాస్ట్కు మేము ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేశాను, ఇట్లా బండి వస్తుంది కొంచెం క్యాచ్ చేయండి అని ఇన్ఫార్మ్ చేశాము. చేస్తే వాళ్ళు వాళ్ళ డ్రైవర్కి బస్సుకు అడ్డం వచ్చి నిలబడ్డారు. మొత్తం మీద బండి ఆపాడు అతను. ఆపి డ్రైవర్ని బస్సు డ్రైవర్ని అదుపులో తీసుకొని ఆత్మకూరు స్టేషన్లో అప్పగించడం జరిగింది.